తగ్గించాలి పెంచిన నిత్యావసర సరుకుల ధరలు వెంటనే. నరేంద్ర మోడీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెరిగే ధరలకు హద్దు, పెరిగే ధరలకు హద్దే లేదు. పెరిగే ధరలకు హద్దే లేదు. తగ్గించాలి పెంచిన నిత్యావసర సరుకుల ధరలు వెంటనే. తగ్గించాలి నిత్యావసర సరుకుల ధరలు వెంటనే. తగ్గించాలి పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే. తగ్గించాలి కూరగాయల ధరలు వెంటనే. పటిష్టపరచాలి పౌర పంపిణీ వ్యవస్థను.
అన్న అన్న నిలబెట్టండి.
అవసర వస్తువుల ధరలను బ్లాక్ మార్కెట్ల కొమ్ము కాస్తున్న నరేంద్ర మోడీ సర్కార్, బ్లాక్ మార్కెట్ వ్యవస్థను పెంచి పోషిస్తా ఉన్న నరేంద్ర మోడీ సర్కార్, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించలేని మోడీ సర్కార్. పెంచిన నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని, ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టం చేయాలని, ఈ దేశంలో అర్హులైనటువంటి పేదలందరికీ కూడా రేషన్ కార్డులు మంజూరు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ చేపట్టినటువంటి దేశవ్యాప్త ఆందోళన ఏదైతే ఉందో ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు, అందులో భాగంగా ఈరోజు బద్వేలు ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ పది సంవత్సరాల క్రితం అధికారంలోకి రాకముందు ఏదైతే చెప్పారో నిత్యావసర వస్తువుల ధరలను కంట్రోల్ చేయడానికి, ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టం చేయడానికి కావలసినటువంటి చర్యలు తీసుకుంటాను, దానికి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తాను, బ్లాక్ మార్కెట్ వ్యవస్థను సమూలంగా నిర్మూలిస్తానని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పారు. కానీ ఇవాళ పది సంవత్సరాల మోడీ పాలనలో గ్యాస్ ధర నాలుగు వందలు ఉన్నటువంటిది ఇవాళ ఎనిమిది వందల యాభై రూపాయలకు చేరింది. పెట్రోల్ ధర ఇవాళ డెబ్బై రూపాయలు ఉన్నటువంటిది నూట పది రూపాయలకు చేరుకునింది. యాభై రూపాయలు ఉన్నటువంటి డీజిల్ ధర ఇవాళ తొంభై ఎనిమిది రూపాయలకు చేరుకునింది. బియ్యం ధర ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయలకు చేరుకుంది. ఇంకొకటి ఆయిల్ ధరలు, పప్పు దినుసుల ధరలు, అన్ని రకాల వస్తువుల ధరలు అమాంతం పెరుగుతూ ఉన్నాయి. దీని ప్రభావం రవాణా ఛార్జీల పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతూ ఉంది. ఇంకోవైపు ఆహార భద్రతా చట్టాన్ని అమలు చేస్తామని చెప్పి ఒకవైపు చెబుతూనే, ఇంకోవైపు దేశంలో పేదరికంలో లేకపోతే ఆహార సూచీలో నూట ఇరవై ఎనిమిదో స్థానంలోకి పడిపోయింది ప్రపంచంలోనే. అంటే ఈ దేశంలో కటిక పేదరికాన్ని అనుభవించేటటువంటి పేద కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి తప్ప తగ్గేటటువంటి పరిస్థితి ఇవాళ లేదు. ఇంకోవైపు దేశంలో రేషన్ కార్డుల కోసము దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు దాదాపు పదహైదు కోట్ల మంది దేశంలో ఉంటే, మన రాష్ట్రంలో కూడా లక్షల మంది వాళ్ళ దరఖాస్తు చేసుకుంటా ఉన్నారు. కానీ జనగణన జరగకుండా కార్డులు పంపిణీ చేయడం కాదనేటువంటి ఒక